ఉంటూ కూర్చుని తినాలనుకునే గ్యాంగ్ ఇది.
హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని బ్రతికేస్తున్న గ్యాంగ్, ప్రచారం కావాలని కోరుకునే గ్యాంగ్ ఇది.
హ్మ్. హ్మ్.
లైక్ చెప్పాలంటే ఈ తొకడే తొకడే గ్యాంగ్. ఇంతకుముందు ఐఎన్ఎల్డి చౌతాలా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఐఎన్ఎల్డికి ప్రచారం కూడా చేసి పెట్టింది ఇంతకుముందు, ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా చెప్పాలంటే, కరెక్ట్ భాషలో చెప్పాలంటే అర్బన్ నక్సల్స్ గ్యాంగ్ అనమాట ఇది.
ఓకే. హ్మ్.
దేశం మీద ఎప్పుడు విరక్తి, పక్క దేశాల మీద ప్రేమ, ఈ దేశంలో ఏదో జరిగిపోతుంది అన్నటువంటిది, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో ఒక ప్యానిక్ క్రియేట్ చేయడం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఏదో అంటే ఇప్పుడు రైతు ఉద్యమం పేరుతో ఎట్లాంటి ఒక వివాదాన్ని సృష్టించడం, అట్లాంటి పబ్లిక్ అటెన్షన్ డైవర్షన్, దేశ భద్రత లేదు, భద్రంగా లేదని చెప్పేటటువంటి ప్రయత్నం అనమాట.
అవును. రైతులందరూ. హ్మ్. హ్మ్.
అందులో భాగంగా జరిగినటువంటిది వీళ్ళ అరడజన మంది కూడా సోషల్ మీడియా ద్వారా పరిచయం అయ్యి ఇట్లాంటి ఇప్పుడు తొత్తర వేషాలు వేయడానికి సంబంధించినటువంటి
అవును. అంటే ఆకతాయిలు చేసిన పనిలాగే ఉందా అది? దీని వెనకాల భారీగా స్కెచ్ ఏం లేదా?
ఖచ్చితంగా భారీ స్కెచ్చే ఉంటుంది.
హ్మ్.
అది బద్నాం చేయటం, ఒక ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి కావలసినటువంటి స్కెచ్ అది.
హ్మ్. హ్మ్.
అయితే ఏదో ఎవరినో చంపేయాలన్న కుట్రలు కాదు అది,
అంటే ఇప్పుడు ఒక పా ఒక పార్లమెంట్‌లో అలాంటి అలజడి సృష్టించాల్సినంత అవసరం ఏముంది? ప్రయోజనం ఏంటి దానివల్ల?
ప్రాచుర్యం పొందటం. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు కదా, ఇప్పుడు వాడెవడు కన్నయ్య కుమార్.